అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ఖురాన్ గ్రంథం సూర్య బకరా వాక్యం 42లో అల్లాహ్ తబారక్ వ తఆలా ఇస్రాయిలీలను ఉద్దేశించి ఈ విధంగా అంటున్నాడు, వరకউ మఅర్రాహీన్, రుకు చేసేవారితో మీరు రుకు చేయండి అని చెప్పి. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఇక్కడ ఈ వాక్యంలో ఒక విధంగా జమాత్తో నమాజు చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా వారి యొక్క కథనం ప్రకారం ఒక హదీసులు ప్రవక్త గారు ఏమంటున్నారంటే, ఒక వ్యక్తి ఇంట్లో లేదా బజార్లో ఎక్కడైనా ఒంటరిగా నమాజ్ చదివే దానికన్నా కూడా మస్జిద్లో వచ్చి జమాత్తో చేసేటటువంటి నమాజుకు 20 రెట్లు లేదా 25 రెట్లు ఎక్కువగా అధిక పుణ్యం లభిస్తుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. కాబట్టి జమాత్తో కలిసి ఉండాలి. ప్రవక్త గారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే జమాత్తో విడిపోతాడో శైతాను అతన్ని తన యొక్క ఆధీనంలోకి తీసుకుంటాడు. అంటే శైతాన్ యొక్క దాడి చేయడం అతనికి ఈజీ అయిపోతుంది, అటువంటి వాడిని వేటాడడం అనేది శైతాన్కు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఇస్లాం ధర్మం జమాత్తో కలిసి ఉండాలి, అందరితో సోదర భావంతో కలిసిమెలిసి ఉండడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. 5 పూటల విశ్వాసులందరూ ఒకచోట చేరి నమాజ్ చదువుకొని పరస్పరము సలాం చేసుకొని పరస్పరం వారు మాట్లాడుకోవడము, ఎప్పుడైనా ఈ నమాజ్కి ఎవరైనా రాకపోయినా వెళ్ళి వారిని పరామర్శించడము, ఇదంతా కూడా సోదర భావము పెంపొందడము, అదేవిధంగా పరస్పరం ప్రేమానురాగాలు పెంపొందడానికి ఒక బలమైనటువంటి సమాజం ఏర్పడడానికి ఇవన్నీ దోహదపడేటటువంటి విషయాలు. కాబట్టి నమాజ్ అనేది వీలైనంత వరకు జమాత్తో చదవడానికి ప్రయత్నం చేయండి, అధిక పుణ్యాలు పొందడానికి ప్రయత్నం చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.